హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం.
మీరు కూడా
మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా.
ఈరోజు వీడియో
అయితే ఈరోజు వీడియో వచ్చేసి basmati rice అండి. బిర్యానీ చేసిన, బట్ చికెన్ అయితే కాదు, ఓన్లీ జస్ట్ బిర్యానీ రైస్తో అన్నం వండిన.
కొత్తిమీర, కరివేపాకు, పుదీనా.
దీనికి కావాల్సిన ఐటమ్స్ ఆనియన్స్, పచ్చిమిర్చి,
తర్వాత ఇలాచి, లవంగాలు, సాజీరా, బిర్యానీ ఆకు
కొత్తిమీర, కరివేపాకు అండ్ పుదీనా అండ్ రైస్. తర్వాత సాజీరా, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు.
తర్వాత గ్యాస్ చేసుకోవాలండి.
సో మనం తీసుకున్న రైస్కి తగ్గట్టుగా కడాయి పెట్టుకోవాలండి.
గ్యాస్ ఆన్ చేసుకుని Oil are ghee.
Gas on చేయాలి.
మీకు నచ్చింది తీసుకోవచ్చు.
తర్వాతకి ఆయిల్ వేయాలండి. ఆయిల్ అయినా పోసుకోవచ్చు, లేదంటే గీ అయినా కూడా వేసుకోవచ్చు.
ఆయిల్ హీట్ అయిన తర్వాత
నేనైతే గీ వేసుకున్నా. దీని తర్వాత ఇలాచి, లవంగాలు, అవన్నీ వేయాలి ఫ్రెండ్స్.
ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు అట్లా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి.
వన్ మినిట్ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేయాలి.
మంచిగా ఫ్రై అయిన తర్వాత
దాని తర్వాత మనం రైస్కి సరిపడా అన్నం వేసుకోవాలి.
మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో దాంతోపాటు కొలతతో మనం ఒక ఒక గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొన్ని లైట్గా ఎక్కువ పోసుకోవాలండి.
నాకెందుకో అందరు వేసుకుంటారో లేదో తెలియదండి. మేమైతే బగారా రైస్లో అల్లం అయితే ఖచ్చితంగా వేస్తాం.
నేను నేను ఇక్కడ కూడా అంతే చేసిన.
అల్లం వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది, బాగుంటుందని.
ఒక గ్లాస్ అంటే ఒక బౌల్ రైస్ తీసుకున్నా, దానికి కొంచెం ఎక్కువ కలిపి కొంచెం వాటర్ ఎక్కువ పోసినండి, అంతే.
మీరు కూడా ట్రై చేయండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరు వేస్తారు. అట్లా వేయాలి, బాగుంటుంది. మంచిగా కలుపుకోవాలి.
అల్లం వేయాలండి.
మంచిగా కలుపుకున్న తర్వాతకి మనం ఏ ఏ ఐటెం ఏ బౌల్తో ద్వారా అయితే మనం రైస్ తీసుకుంటామో దాని ద్వారానే ఒకటి పోసి దానికంటే కొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాలి.
అల్లం వేస్తే రైస్ బాగుంటుంది. వాటర్ మొత్తం మసలాలి ఫ్రెండ్స్. మంచిగా వాటర్ మసలిన తర్వాత
మరి అంతకంటే ఎక్కువ వేస్తే రైస్ అంతా మెత్తగా అయిపోతుంది. అలా అని తక్కువ పోస్తే అన్నం ఉడకదు సరిగ్గా. సో నేను ఒక గిన్నెతో తీసుకున్న, మళ్ళీ దాంతోపాటు ఒక ఒక గిన్నె వాటర్ పోసిన అండ్ దానికి కొంచెం యాడ్ చేసి ఇంకొంచెం ఎక్స్ట్రా పోసిన.
ఇగో ఈ విధంగా ఉండాలి.
దాని తర్వాత మసులుతూ ఉంటుంది. మసలే టైంలో మనం సాల్ట్ వేయాలి. సాల్ట్ అనేది కొంచెం ఉప్పు ఉప్పు ఉండేలా వాటర్ ఉప్పు ఉప్పు, మరీ ఉప్పు ఉప్పు కాదు, కొంచెం వాటర్లో కలవాలి ఉప్పు అనేది.
మరుగుతున్న వాటర్లో మనం నిమ్మకాయ వేయాలండి. నిమ్మకాయ రసం. ఎందుకంటే నిమ్మకాయ రసం వేస్తే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది ఫ్రెండ్స్.
ఇంకా తర్వాత దాని తర్వాత
నిమ్మకాయ పిండిన తర్వాత అన్నం అనేది మంచిగా పొడి పొడిగా మెత్తగా కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్.
నేనైతే కొంచెం కొత్తిమీర వేసుకున్నా. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నా, నేనైతే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను అండి.
నేనైతే హాఫ్ నిమ్మకాయ పిండిన, మీరు మీకు నచ్చినంత పిండుకోవచ్చు. అలానే ఎక్కువ పిండుకోవద్దండి, పుల్లగా అయిపోతుంది రైస్.
రైస్ మాత్రం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన. రైస్ని మంచిగా కలుపుకోవాలి.
ఆ తర్వాత మంచిగా వాటర్ మసిలిన తర్వాత రైస్ వేసుకోవాలి.
మంచిగా అటు ఇటు ఈవెన్గా మొత్తం మొత్తం కలపాలి. కలిపిన తర్వాతకి మూత పెట్టాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ మొత్తం అంత ఆయిల్ ఇట్లా మీదకి వస్తూ ఉంటుంది, సైడ్లకు పోతూ ఉంటుంది.
మంచిగా రైస్ని ఈవెన్గా మొత్తం కలపాలి. వన్ సైడ్ ఉండకుండా
మనం ముందు వేసుకున్న మసాలా ఐటమ్స్ అన్నీ సైడ్లకు పోతూ ఉంటాయి కాబట్టి అట్లా ఒకసారి కలపాలి.
ఇగో కాసేపు అయిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రైస్ ఇగో ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అయినాక మనం గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
కలిపిన తర్వాతకి మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకు అన్నం రెడీ అవుతుందండి.
మూత పెట్టుకుంటే అవే అవుతుంది. ఇంకా ఇంకా కొంచెం చూద్దాం.
టేస్ట్ మాత్రం వస్తుంది మంచిగా పుల్లలు పుల్లలు.
అన్నం పలుకు పలుకు ఉంటుంది.
అండ్ ఇంకో టిప్ ఏంటిదంటే మనం అన్నం మెత్తగా కాకుండా ఉండడానికి ఆవిరి టిప్ అయితే నిమ్మరసం అండి.
ఇప్పుడు ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ అన్నం రెడీ అవుతుంది. ఫైనల్. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నం చూడండి ఎంత బాగా వచ్చిందో.
నిమ్మరసం పోస్తే అన్నం మంచిగా పొడి పొడి ఉంటుందంట.
దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫుడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు.
నాకు ఒకరు చెప్తే నేను కూడా ట్రై చేసిన. అండ్ ఈ వీడియోలో ఈ ఈ ఫుడ్లో ఈ ఐటెంలో అది సెట్ అయింది, ఓకే అనిపించింది నాకు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా వచ్చిందండి.
టేస్ట్ మాత్రం బాగా వచ్చింది ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి.
నేను ఫుడ్ కలర్ వేసుకున్నా వన్ సైడ్కి. మీకు నచ్చితే మీరు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
నా వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కొత్తిమీర వేసిన అండి లాస్ట్కి. కొత్తిమీర అండ్ పుదీనా వేసిన. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ మనం కర్రీ వేసుకోకున్నా పర్లేదండి, నేనైతే అట్లనే తినేసిన.
ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
మీది మీ ఇష్టం.
నాకు మీ సపోర్ట్ చాలా చాలా అవసరం ఫ్రెండ్స్.
ఇగో చూడండి ఎంత మంచిగా వచ్చిందో రైస్.
ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్ రైస్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది.
వీడియోలో కరెక్ట్ క్లారిటీగా అవపడట్లేదు, బట్ చూడనీకైతే బాగుంది, తింటే కూడా టేస్ట్ బాగుంది.
మీ సపోర్ట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం ఫ్రెండ్స్.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్
అంటే అందరికీ తెలుసు ఆల్మోస్ట్, బట్ నేను చేసుకున్న వీడియో కొంచెం తెలియని టిప్స్ ఏదో ఒకటి యూజ్ అవుతుంది ఫీలింగ్.
ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్.
Bye friends.